బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ఏకీకృత స్వరూపంగా పంపానది తీరంలో రత్నాచలంపై సత్యనారాయణ స్వామి కొలువై ఉన్న అన్నవరం పుణ్యక్షేత్రం భక్తుల పాలిట పెన్నిది. అన్నవరం అంటే అడిగిన వరాలను ఇచ్చేదని అర్థం. స్థల పురాణాన్ని అనుసరించి మేరుపర్వతం ఆయన భార్య మేనక శ్రీ మహావిష్ణువు గురించి చేసిన తపస్సు ఫలించి భద్రుడు, రత్నకుడు అనే పుత్రులు కలిగారు. విష్ణు భక్తులైన వారి తపోఫలంగా ఒకరు భద్రాచలంగా, మరొకరు రత్నాచలంగా మారారు. మూలతో బ్రహ్మ రూపాయ మదత్తస్య మహేశ్వరం అదతో విష్ణు రూపాయ త్రైక్య రూపాయితే నమః అన్నారు. కనుక కింది భాగాన్ని బ్రహ్మస్వరూపంగా, మధ్య భాగాన్ని పరమేశ్వరునిగా, పై భాగాన్ని విష్ణు రూపంగా భక్తులు ఆరాధిస్తారు. సత్యనారాయణ స్వామి వారికి ఒక పక్కన అనంతలక్ష్మి, మరో పక్కన పరమశివుడు ఉంటారు. కరణామ సంవత్సరం శ్రావణ మాసం శుక్లపక్ష విధియనాడు స్వామి అంకుడి చెట్టు కింద ఆవిర్భవించినందున అన్నవరం పుణ్యక్షేత్రంలో ప్రతి సంవత్సరం శ్రావణ శుద్ధ విధియ రోజున ఆవిర్భావ దినోత్సవంగా వేడుక చేస్తారు. ఈ సందర్భంగా పంచామృతాభిషేకం, ప్రాకార సేవ, గ్రామోత్సవం వంటి అనేక విశేష కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ ఉత్సవాలను పురస్కరించుకుని భక్తులు అసంఖ్యాకంగా అన్నవరం దివ్యక్షేత్రాన్ని దర్శించుకుంటారు. ఆలయ ప్రాంగణంలో రామాలయం, వనదుర్గ ఆలయం, వ్రత మండపాలు ఉన్నాయి. రాముల వారు అన్నవరం ఆలయానికి క్షేత్రపాలకులు. వనదుర్గ అమ్మవారు ఆలయ భద్రత కోసం రాత్రి వేళల్లో పహారా కాస్తుందని విశ్వసిస్తారు. ఈ మండపాల్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం పుణ్యప్రదంగా భావిస్తారు. ఈ వ్రతంతో పుణ్యం, పురుషార్థం, భక్తి, ముక్తి కలుగుతాయి. లక్ష్య సాధనకు అవసరమైన మానసిక బలాన్ని సమకూర్చి మన జీవితాలను సుసంపన్నం చేస్తుంది. ఈ ఆలయంలో ఇచ్చే ఎర్ర గోధుమ నూక ప్రసాదం అమృతాన్ని తలపిస్తుంది. ఇదెంతో ఖ్యాతి పొందింది. అలాగే ఈ పుణ్యక్షేత్రంలో ప్రతిరోజు ఆయుష్ హోమం నిర్వహిస్తారు. అందులో పాల్గొని సత్ఫలితాలను పొందామని ఎందరో భక్తులు చెబుతుంటారు. సూర్యుడి గమనం ఆధారంగా సమయాన్ని తెలిపే ఫలభాయంత్రం ఇక్కడ ప్రత్యేకత.